Hello everyone, welcome to our channel Smily Bingi. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మురుకులు రెసిపీని చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. మురుకులు అనేవి నార్మల్గా మేమైతే మా సైడ్ మురుకులు అంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు కదా. సో ఈ మురుకులు అనేవి మనం స్పెషల్గా అకేషన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు అలా చేసుకుంటాం కదా. కానీ అలా కాకుండా ఏమైనా స్నాక్స్ ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు కూడా ఇలా చేసుకొని పెట్టుకుంటే మనము స్నాక్స్ లాగా తినడానికి బాగుంటుంది. సో ఈ మురుకులు అయితే ఎలా చేసేయాలో చూసేద్దాము. ముందుగా మనం బియ్యం కడిగి బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ ఆరబెట్టుకున్న బియ్యంని ఇట్లా పౌడర్ లాగా మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత గ్రైండ్ మనం బయటైనా ఆడిపించుకోవచ్చు, కొంచెం బియ్యం అయితే ఇంట్లో మిక్సీకైనా పట్టేసుకోవచ్చు. తర్వాత ఇలా పిండి మొత్తాన్ని కూడా మనము ఇట్లా జల్లించేసుకోవాలన్నమాట. జల్లెడ పట్టించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ బియ్యం పిండిలోకి శనగలు ఉంటాయి కదా, తినే శనగలు, చట్నీకి వేస్తామే పప్పులు అవి, వాటిని ఒక కేజీ పిండికి కాల్ కేజీ పప్పుల వరకు మనము ఇట్లా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిలోకి వేసేసి అలాగే కొంచెం వాము కూడా బాగా నలిపేసుకున్న వాము, దాంతోపాటు జీలకర్ర కొంచెము, అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనము వేడి చేసుకున్న డాల్డా కానీ లేదంటే నూనెని కానీ, అలాగే వాటర్ని కూడా వేడి చేసుకొని హాట్ వాటర్ ఎంత కావాలో అంత వేసుకుంటూ మనము కలుపుకోవచ్చు అన్నమాట. బాగా పిండిని మనం పిండిని కలిపి పెట్టేదాన్ని బట్టే మనకి మురుకులు ఎంత బాగా రావడం రావడం అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనం పిండి మిక్స్ చేసుకునేటప్పుడు చాలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక half an hour or fifteen minutes వరకు అట్లాగే పిండిని మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనము బాండ్ స్టవ్ వెలిగించుకొని బాండెల్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండి వేసి చూడాలన్నమాట, ఆయిల్ కాగిందా లేదా అని. సో అలా పిండి వేయగానే ఇలా పైకి తేలితే ఆయిల్ కాగినట్టు. సో ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనమైతే మురుకులు ఒత్తేసుకోవాలి కదా. ఇప్పుడు మనం మురుకులు చేసే దాంట్లోకి ఇప్పుడు మనం మురుకులు చేసే దాంట్లోకి పిండిని పిండిని మనము ఎంత కావాలో అంత తీసుకొని అందులోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అందులోనూ మురుకులు దాంట్లో మనకి ప్లేట్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ దాని వాటిల్లో డిజైన్స్లో మనం ఏది కావాలో ఆ ప్లేట్ మనం పెట్టేసుకొని మురుకుల పిండిని అందులోకి వేసేసుకొని ఇప్పుడు మనము మురుకులు ఒత్తేటప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో అయినా ఒత్తుకోవచ్చు. లేదు అంటే ఇట్లా జల్లి గెంటు ఉంటుంది కదా, ఇలాంటి గెంటె, దీనిపైన అయినా కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ పూసి ఇట్లా మురుకులాగా ఒత్తుకోవచ్చు అన్నమాట. చూసారా, నేను ఒత్తాను, బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇట్లా బాండీల్లో వేసేసుకొని ఇట్లా మురుకులు కాల్చేయడమేనమాట, ఇంకేం లేదు. చాలా బాగా వస్తాయి, టేస్ట్గా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఏమైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపించినప్పుడు బయట నుంచి మనము బయట స్నాక్స్ బోండాలు బజ్జీలు అంటూ కొనుక్కొచ్చుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలు ఇంట్లో ఉంటే కూడా వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది. సో ఇట్లాంటివి చేసి పెట్టుకోవడం వల్ల అప్పుడప్పుడు మనం స్నాక్స్గా కూడా తినడానికి బాగుంటుంది. మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా వచ్చాయి. సో ఇలాగా మనము అలాగే బాండీల్లో కూడా వేసేసుకోవచ్చు. నేను కొన్ని అయితే ఇట్లా గంటి పైన వేసాను, కొన్ని అయితే డైరెక్ట్ ఆయిల్లోనే మురుకులు ఒత్తేసాను అనమాట. ఇట్లా బాగా కాలిన తర్వాత మరీ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా పైన రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి, కానీ లోపల కొంచెం పిండి అనేది సరిగ్గా ఉడకకుండా ఉంటుంది, కానీ త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మనం చేసుకుంటే మురుకులు అనేటివి చాలా బాగా మంచి కలర్ తోటి మంచి టేస్ట్ తోటి షేప్ కూడా బాగా వస్తుంది, విరిగిపోకుండా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్.